హాయ్ ఎవ్రీవన్, వైద్య మరియు ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లను మనం ఏ వెబ్సైట్లో చూడాలి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో చూడబోతున్నాము. ముందుగా మీ ఫోన్లో గూగుల్ సెర్చ్లో MHSRB అని టైప్ చేయాలి. అలా టైప్ చేయగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. Medical and Health Services Recruitment Board అనేది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు డిస్ప్లేలో. దీంట్లో మనకి రీసెంట్గా స్టాఫ్ నర్స్ రిక్రూట్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి సెలక్షన్ లిస్ట్ కూడా ఇదే వెబ్సైట్లో మనకి పెట్టడం జరిగింది. ఒక స్టాఫ్ నర్స్ అనే కాకుండా మనకు ప్రతి ఒక్కటి కూడా మెడికల్ సంబంధించినటువంటి ప్రతి ఒక్క నోటిఫికేషన్ కూడా ఇదే వెబ్సైట్లో మనకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు రాబోయే ల్యాబ్ టెక్నీషియన్ కానీ, ఫార్మసిస్ట్ నోటిఫికేషన్ కానీ, ANM notification సంబంధించినటువంటి ప్రతి ఒక్క వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లను మనం ఇదే వెబ్సైట్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే మనకి ఇప్పుడు మనం వెబ్సైట్లో చూస్తున్నాము, అసిస్టెంట్ ప్రొఫెసర్ నాన్ మెడికల్కు సంబంధించినటువంటి సెలక్షన్ లిస్ట్ కూడా ఇదే వెబ్సైట్లో మనకు ఇవ్వడం జరిగింది. అలాగే ఆయుష్ మెడికల్ ఆఫీసర్స్ కూడా ఉంది. మనం ప్రతి ఒక్కటి కూడా వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది ఇదే వెబ్సైట్లో మనకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఇంకా ఫర్దర్గా నోటిఫికేషన్స్ మీకు ఇంకా కావాలనుకుంటే మీరు నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.